దేశ చరిత్రలోనే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆదివారం రోజున కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి చూస్తే భారతదేశ చరిత్రలో తొలిసారి కేంద్ర బడ్జెట్ను ఆదివారం రోజు ప్రవేశపెట్టిన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను గతంలో లేని విధంగా ఆదివారం రోజున ప్రవేశపెట్టడం ఒక విశేషం. కేంద్ర బడ్జెట్ను ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఒకటో తేదీన ప్రవేశపెట్టడం సాంప్రదాయంగా వస్తుంది ఎప్పుడు కూడా. ఈ క్రమంలోనే ఈసారి ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం వచ్చింది. దానిని అలాగే కొనసాగిస్తూ ఆదివారం అయినప్పటికీ కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాజ్యాంగపరంగా చూస్తే ఆదివారం పార్లమెంటు సమావేశం నిర్వహించడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఆదివారం కాకుండా బడ్జెట్ వాయిదా వేస్తే తిరిగి ఆ ప్రక్రియను కొనసాగించడానికి, అమలు చేయడానికి షెడ్యూల్ ఆలస్యం అవుతుంది కనుక సహజంగా మనకు కొత్త ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి ఏప్రిల్ ఒకటి ముందే అన్ని ప్రక్రియలు పూర్తి చేయాలన్న ఉద్దేశంతో తేదీ మార్చకుండా కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెడుతుంది అనమాట. ఆదివారం రోజున బడ్జెట్ను ప్రవేశపెట్టడం చరిత్రలోనే ఇది తొలిసారిగా భావించవచ్చు. తాజాగా హిస్టరీలో నిలిచిపోయే బడ్జెట్ను ఈ ఆదివారం ప్రవేశపెట్టడం విశేషం. అంతేకాదు, స్వాతంత్రం తర్వాత ఇదే తొలిసారి ఈ విధంగా ఆదివారం రోజున బడ్జెట్ను ప్రవేశపెట్టడం మరో విశేషంగా చెప్తున్నారు. అలాగే సహజంగా ఆదివారం స్టాక్ మార్కెట్లు సెలవు దినం. కానీ ఈరోజు ఆదివారం అయినప్పటికీ స్టాక్ మార్కెట్లు పనిచేయడం చాలా అరుదైన విషయం అన్నమాట. కేంద్ర బడ్జెట్లో భారత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఏపీకి సంబంధించి పలు కీలక ప్రకటనలు చేశారు. యాభై మూడు పాయింట్ నలభై ఏడు లక్షల కోట్లతో యూనియన్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. వికసిత్ భారత్లో భాగంగా యువత ఆకాంక్షలను అద్దం పట్టేలా ఈ బడ్జెట్లు తీసుకొచ్చినట్లు నిర్మలా సీతారామన్ గారు వెల్లడించారు. దేశ ఆర్థిక సుస్థిరత కోసం ఆరు కీలక రంగాల్లో సంస్కరణలు చేపడుతున్నట్లు ఆవిడ పేర్కొన్నారన్నమాట. కేంద్ర బడ్జెట్లో నిర్మలా సీతారామన్ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి స్పష్టత ఇచ్చారు.
ఫార్మా, విద్య, పరిశోధనలకు జాతీయ స్థాయిలో మూడు కొత్త విద్యా సంస్థలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. తెలుగు రాష్ట్రాల మీదుగా మూడు హై స్పీడ్ కారిడార్లను ప్రకటిస్తూ కేంద్రం ప్రకటన చేసింది ఈరోజు. దేశంలో కొత్తగా ఏడు నగరాల మధ్య హై స్పీడ్ రైల్ కారిడార్లు ప్రకటించగా పూణే హైదరాబాద్, హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ చెన్నై ఈ కారిడార్లు తెలంగాణ మీదుగా వెళ్ళనున్నాయన్నమాట. వీటికి అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనకు పన్నెండు పాయింట్ రెండు లక్షల కోట్లు కేటాయిస్తున్నట్లు ఆర్థిక మంత్రి తెలియజేశారు. ఏపీకి కేటాయింపులపైన స్పష్టత ఇచ్చారు. అమరావతి రాజధాని అభివృద్ధికి ఏడీబీ నిధులు పదకొండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ తొంభై ఒక్క కోట్లు ప్రతిపాదించారు. అదేవిధంగా రాజధాని అమరావతి సమీకృత పట్టణాభివృద్ధి కోసం జపాన్ నిధుల నుంచి నాలుగు వందల ముప్పై రెండు పాయింట్ సున్నా తొమ్మిది కోట్లు, ఏపీ గ్రామీణ రహదారి ప్రాజెక్టులకు ఐదు వందల పాయింట్ తొంభై తొమ్మిది కోట్లు కేటాయింపులు చూపించారు. ఏపీ పట్టణ త్రాగు మురుగునీటి నీటిపారుదల నిర్వహణకు ఎనిమిది వందల కోట్లు, ఏపీలో ప్రకృతి వ్యవసాయానికి నూట యాభై ఐదు పాయింట్ ముప్పై రెండు కోట్లు కేటాయింపులు చేశారు. ఏపీలో రహదారులు, వంతెనల పునర్నిర్మాణం కోసం మరొక మూడు వందల యాభై కోట్లు కేటాయించారు. రాష్ట్రాలకు కేంద్రం నుంచి ఆర్థికంగా మద్దతు ఉంటుందని హామీ ఇచ్చారు. బడ్జెట్కు ముందే కేంద్రం ఏపీకి మరో వరం ప్రకటించింది. అదేంటంటే పోలవరం ప్రాజెక్టును కేంద్రం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇటీవల అమరావతిలో పద్నాలుగు బ్యాంకుల ప్రధాన కార్యాలయాల శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చినప్పుడు పోలవరం ప్రాజెక్టుపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆరా తీశారు. అప్పటి షెడ్యూల్ను బట్టి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి ప్రాజెక్టు పూర పూర్తవుతుందని ఆమెకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. అయితే గోదావరి పుష్కరాల నాటికే పోలవరాన్ని పూర్తి చేయాలని సీఎంకు నిర్మలా సీతారామన్ గారు సూచించడం జరిగింది. భారత్లో డేటా సెంటర్లు ఏర్పాటు చేసే సంస్థలకు శుభవార్త చెప్పారు. భారతదేశంలో రెండు వేల నలభై ఏడు వరకు డేటా సెంటర్లు ఏర్పాటు చేసే సంస్థలకు ట్యాక్స్ హాలిడే ప్రకటించారు. కేంద్ర బడ్జెట్లో డిజిటల్ మౌలిక వసతుల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేసిందనే చెప్పాలి. ఈ క్రమంలోనే వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా భారత్లో డేటా సెంటర్లు ఏర్పాటు చేసే సంస్థలకు మేలు చేసే కీలక నిర్ణయాన్ని వెల్లడించారు.
భారత్లో డేటా సెంటర్లు ఏర్పాటు చేసే సంస్థలకు ట్యాక్స్ హాలిడే ఇవ్వనున్నట్లు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించారు. ఈ నిర్ణయంతో దేశంలో టెక్నాలజీ రంగ పెట్టుబడులను ప్రోత్సహించడమే కాకుండా డిజిటల్ ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేయాలన్న ప్రభుత్వ సంకల్పం కనిపిస్తుంది. ప్రస్తుతం భారతదేశంలో డేటా వినియోగం బాగా పెరిగిపోయింది. డిజిటల్ చెల్లింపులు, cloud computing, artificial intelligence, online సేవలు, ఈ కామర్స్ వంటి రంగాల్లో భారీగా డేటా నిల్వ అవసరం అవుతుంది. ఈ నేపథ్యంలో దేశీయంగా డేటా సెంటర్లో ఏర్పాటు అనివార్యంగా మారిన క్రమంలో అంతర్జాతీయ సంస్థలను భారత్ వైపు ఆకర్షించేలా చేయడం కోసం బడ్జెట్లో కీలక నిర్ణయాన్ని వెల్లడించారు నిర్మలా సీతారామన్ గారు. ట్యాక్స్ హాలిడే వంటి ప్రోత్సాహకంతో అంతర్జాతీయ సంస్థలు భారత్ వైపు ఆకర్షితులయ్యేలాగా చేశారు. ఇప్పటికే ఏపీలో గూగుల్ భారీ డేటా సెంటర్ ఏర్పాటు చేయనున్న క్రమంలో తాజాగా నిర్మలా సీతారామన్ గారు ప్రకటన గూగుల్కు శుభవార్తనే చెప్పాలి. గూగుల్ మాత్రమే కాదు, రైడెన్ ఇన్ఫో డేటా సెంటర్ ఇంకా మరిన్ని డేటా సెంటర్ల ఏర్పాటుకు కేంద్రం ఈ నిర్ణయంతో రెడ్ కార్పెట్ పరిచింది. ట్యాక్స్ హాలిడే ప్రకటించి కేంద్రం తీసుకున్న నిర్ణయం ద్వారా విదేశీ పెట్టుబడులు పెరగడమే కాకుండా దేశంలో ఉపాధి అవకాశాలు కూడా విస్తృతంగా సృష్టించబడతాయన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. I T, engineering, cyber security, data management వంటి రంగాల్లో వేలాది ఉద్యోగాలు ఏర్పడే అవకాశం ఉందని నిపుణులు భావిస్తున్నారు. అలాగే డేటా లోకలైజేషన్కు ఇది తోడ్పడుతూ దేశ భద్రత పరంగా కూడా కీలకంగా మారనుందని తెలుస్తుంది. డేటా సెంటర్లో ఏర్పాటు జరిగితే విద్యుత్, మౌలిక వసతులు, భూసేకరణ వంటి రంగాల్లో అభివృద్ధి వేగవంతం అవుతుంది. ఆయా ప్రాంతాల్లో పెట్టుబడులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. డేటా సెంటర్లకు ట్యాక్స్ హాలిడే ప్రకటించడం ద్వారా భారత్ను గ్లోబల్ డిజిటల్ హబ్గా మార్చే దిశగా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ట్యాక్స్ హాలిడే నిర్ణయంతో క్లౌడ్ సేవల సంస్థలకు భారీ ప్రయోజనం చేకూరుతుందని తెలుస్తుంది.
Foundational, intermediate, and elite levels. B. Systematic development of coaches and support staff. C. Integration of sports science and technology. D. Competitions and leagues to promote sports culture and provide platforms. And E. Development of sports infrastructure for training and competition.
Our third Kartavya aligns with our vision of Sabka Saath, Sabka Vikas towards Vikasit Bharat. This requires targeted efforts for one, increasing farmer incomes through productivity enhancement and entrepreneurship, with special attention to small and marginal farmers. B, empowering Divyangjan through access to livelihood opportunities, training, and high-quality assistive devices. C, empowering the vulnerable to access mental health and trauma care. D, focus on the Purvodaya states and the Northeast region to accelerate development and employment opportunities. Fisheries. We will undertake initiatives for integrated development of five hundred reservoirs and Amrit Sarovars. Two, strengthen the fisheries value chain in coastal areas and enable market linkages involving startups and women-led groups together with fish farmer producer organizations. Animal husbandry. To provide quality employment opportunities in rural and peri-urban areas, we will support the animal husbandry sector in entrepreneurship development through A, a credit-linked subsidy program, B, scaling up and modernization of livestock enterprises, C, enhanced creation of livestock, dairy and poultry, uh, encourage, sorry, I'll read that again, enhance creation of livestock, dairy and poultry focused integrated value chains, and D, encourage creation of livestock farmer producer organizations. High value agriculture. To diversify farm outputs, increase productivity, enhance farmers' incomes, and create new employment opportunities, we will support high-value crops such as coconut, sandalwood, cocoa, cashew in the coastal areas, agar trees in northeast, and nuts such as almonds, wal- walnuts, and pine nuts in our hilly regions. These, all of them, will be supported. India is the world's largest producer of coconuts. About thirty million people, including nearly ten million farmers, depend on coconuts for their livelihood. To further enhance competitiveness in coconut production, I propose a coconut promotion scheme to increase production and enhance productivity through various interventions, including, replo- including re- replacing and non-productive trees with new saplings or plants or varieties in major coconut growing states.
A dedicated program is proposed for Indian cashew and cocoa to make self India self-reliant in raw cashew and coconut production and processing, enhance export competitiveness, and transform Indian cashew and Indian cocoa to premium, into premium global brands by twenty thirty. Sandalwood. Sandalwood is closely linked to India's social and cultural heritage. Our government will partner with state governments to promote focused cultivation and post-harvest processing to restore the glory of the Indian sandalwood ecosystem, to rejuvenate old, low-yielding orchards and expand high-density cultivation of walnuts, almonds, and pine nuts. We will support a dedicated program to enhance farmer incomes and in bringing value addition by engaging youth. Bharat Vistar, that is virtually integrated system to access agricultural resources. I propose to launch Bharat Vistar, a multilingual A I tool that shall integrate the AgriStack portals and the I C A R package on agricultural practices with A I systems. This will enhance